Welcome to Agmarks. వర్షం అనేది వ్యవసాయంలో అత్యంత ముఖ్యమైన పాత్రను పోషిస్తుంది. ఇది పంటల పెరుగుదలకు అవసరమైన నీటిని అందించడంతో పాటు మట్టిలో తేమను పెంచి ఖనిజాలు, పోషకాలు సులభంగా పంటలకు అందేలా చేస్తుంది. సరైన సమయంలో సరిపడా వర్షం పడితే పంటలు ఆరోగ్యంగా పెరిగి మంచి దిగుబడిని ఇస్తాయి. అయితే ఒకేసారి ఎక్కువ వర్షం పడటం లేదా అకాలంగా వచ్చే వర్షాలు రైతులకు తీవ్రమైన సమస్యలను కలిగిస్తాయి. ఇవి సాగు పనులకు అంతరాయం కలిగించటమే కాక పంట పెరుగుదలపై తీవ్ర ప్రభావం చూపుతాయి. మట్టిలో నీరు నిల్వ ఉండి శిలీంద్ర వ్యాధులు పెరగటానికి కారణమవటంతో పాటు కోతకు సిద్ధంగా ఉన్న పంటలను కూడా నాశనం చేసే ప్రమాదం ఉంది. ఈ సమస్యలను ఎదుర్కొనేందుకు ఇటీవల కాలంలో రైతులు రెయిన్ షెల్టర్స్ను వినియోగిస్తున్నారు. ఇవి ప్రత్యేకంగా రూపొందించిన షెల్టర్ ఫ్యాబ్రిక్లతో తయారు చేసిన నిర్మాణాలు. ఇవి భారీ వర్షాల నుండి పంటలను రక్షిస్తూ సాగు కొనసాగేందుకు అనుకూలమైన వాతావరణాన్ని కల్పిస్తాయి. అలాంటి రెయిన్ షెల్టర్స్ గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెయిన్ షెల్టర్స్ వర్షం, గాలి, అధిక ఉష్ణోగ్రత వంటి పర్యావరణ ప్రభావాల నుండి పంటలను రక్షించడానికి ఉపయోగించే ప్రత్యేకమైన నిర్మాణాలు. ఇవి సాధారణంగా ఇనుప లేదా గాల్వనైజ్డ్ స్టీల్ ఫ్రేమ్లతో తయారు చేయబడి వాటిపై షెల్టర్ ఫ్యాబ్రిక్లను కప్పబడి ఉంటుంది. ఈ ఫ్యాబ్రిక్ నీటిని తట్టుకునే లక్షణం కలిగి ఉండి వర్షం పడినప్పుడు వర్షాన్ని అడ్డుకొని చాలా కొద్దిగా నీటిని మాత్రమే పంట వరకు చేరేలా చేస్తుంది. దీంతో మట్టిలో నీరు నిలిచి శిలీంద్ర వ్యాధులు వచ్చే అవకాశాలు తగ్గిపోతాయి. అదేవిధంగా ఈ షెల్టర్లు తేమ, వెలుతురు, గాలి వంటి అవసరాల పంటలకు తగిన విధంగా ఉండేలా రూపొందించబడి పంట ఆరోగ్యంగా పెరగటానికి అనుకూలమైన వాతావరణాన్ని కల్పిస్తాయి. ఇవి ప్రధానంగా నాలుగు రకాలుగా ఉంటాయి. వీటిలో స్టేషనరీ రెయిన్ షెల్టర్లు ఒకే చోట స్థిరంగా ఉండే విధంగా నిర్మించబడి ఎక్కువ కాలం పాటు ఉపయోగించే విధంగా ఉంటాయి. మొబైల్ రెయిన్ షెల్టర్లు అవసరానికి అనుకూలంగా ఒక చోటు నుండి మరో చోటకు తేలికగా తీసుకెళ్లే విధంగా రూపొందించబడి చిన్న పొలాలు మరియు కూరగాయల సాగుకు అనుకూలంగా ఉంటాయి. ఇక ఆటోమేటెడ్ రెయిన్ షెల్టర్స్ సెన్సార్ ఆధారంగా పనిచేస్తూ వర్షం మొదలైనప్పుడు వెంటనే స్వయంగా కవర్ను కప్పుతూ వర్షం ఆగిన తర్వాత తిరిగి ముడుచుకునే విధంగా పనిచేస్తాయి. ఇవి ఎక్కువగా పరిశోధనా కేంద్రాలు వంటి ప్రదేశాల్లో ఉపయోగించబడతాయి. ఇక మాన్యువల్ రెయిన్ షెల్టర్లు చేతితో కవర్ను వేసి తీసే విధంగా పనిచేస్తూ ఖర్చు తక్కువగా సాధారణ రైతులకు ఉపయోగపడేలా ఉంటుంది. వీటి ధర అనేది ప్రధానంగా షెల్టర్ల పరిమాణం, తయారీలో ఉపయోగించే పదార్థాలు, టెక్నాలజీ అనగా మాన్యువల్, ఆటోమేటిక్ మరియు స్థానిక అవసరాలపై ఆధారపడి ఉంటుంది. సాధారణంగా మాన్యువల్ రెయిన్ షెల్టర్లు సుమారు ముప్పై వేల నుండి ఎనభై వేల వరకు ఉంటాయి. మొబైల్ రెయిన్ షెల్టర్లు కొంచెం ఎక్కువ ఖర్చుతో ఒక లక్ష వరకు ఉంటుంది. ఇక స్టేషనరీ షెల్టర్లు గట్టి నిర్మాణంతో ఉండే కారణంగా ఒక లక్ష యాభై వేల నుండి మూడు లక్షల వరకు ఖర్చు అవుతుంది. ఇక ఆటోమేటిక్ రెయిన్ షెల్టర్లు అత్యంత ఆధునిక టెక్నాలజీతో పనిచేస్తూ సుమారుగా మూడు లక్షల నుండి ఆరు లక్షల వరకు ఉంటాయి. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే రెయిన్ షెల్టర్లు వర్షం, గాలి, అధిక ఉష్ణోగ్రత వంటి పర్యావరణ ప్రభావాల నుండి పంటలను రక్షించడానికి ఉపయోగపడుతుంది. ఇవి సాధారణంగా ఇనుప లేదా గాల్వనైజ్డ్ స్టీల్ ఫ్రేములతో తయారు చేయబడి వాటిపై షెల్టర్ ఫ్యాబ్రిక్ను కప్పబడి ఉంటుంది. ఈ ఫ్యాబ్రిక్ వర్షం పడినప్పుడు వర్షాన్ని అడ్డుకొని చాలా కొద్దిగా నీటిని మాత్రమే పంట వరకు చేరేలా చేస్తుంది. ఇవి ప్రధానంగా నాలుగు రకాలుగా ఉంటాయి. వీటిలో స్టేషనరీ రెయిన్ షెల్టర్లు ఒకచోట స్థిరంగా ఉండే విధంగా నిర్మించబడి ఎక్కువ కాలం పాటు ఉపయోగించే విధంగా ఉంటాయి. ఇక మొబైల్ రెయిన్ షెల్టర్లు అవసరానికి అనుకూలంగా ఒక చోటు నుండి మరో చోటకు తేలికగా తీసుకెళ్లే విధంగా ఉంటాయి. ఆటోమేటెడ్ రెయిన్ షెల్టర్లు సెన్సార్ ఆధారంగా పనిచేస్తూ వర్షం మొదలైనప్పుడు వెంటనే స్వయంగా కవర్ను కప్పుతూ వర్షం ఆగిన తర్వాత తిరిగి ముడుచుకునే విధంగా పనిచేస్తాయి. మాన్యువల్ రెయిన్ షెల్టర్లు చేతితో కవర్ వేసి చేతితో తీసే విధంగా పనిచేస్తూ ఖర్చు తక్కువగా సాధారణ రైతులకు ఉపయోగపడేలా ఉంటాయి. వీటి ధర అనేది ప్రధానంగా షెల్టర్ల పరిమాణం, తయారీలో ఉపయోగించే పదార్థాలు, టెక్నాలజీ అనగా మాన్యువల్, ఆటోమేటిక్ మరియు స్థానిక అవసరాలపై ఆధారపడి ఉంటుంది. సాధారణంగా మాన్యువల్ రెయిన్ షెల్టర్లు సుమారు ముప్పై వేల నుండి ఎనభై వేల వరకు ఉంటాయి. మొబైల్ రెయిన్ షెల్టర్లు కొంచెం ఎక్కువ ఖర్చుతో ఒక లక్ష వరకు ఉంటాయి. స్టేషనరీ షెల్టర్లు గట్టి నిర్మాణంతో ఉండే కారణంగా ఒక లక్ష యాభై వేల నుండి మూడు లక్షల వరకు ఖర్చు అవుతుంది. ఇక ఆటోమేటిక్ రెయిన్ షెల్టర్లు అత్యంత ఆధునిక టెక్నాలజీతో పనిచేస్తూ సుమారుగా మూడు లక్షల నుండి ఆరు లక్షల వరకు ఉంటాయి.